కొంపల్లిలోని నార్త్ ఎన్సీఎల్ కాలనీలోని నోబెల్ ఎన్క్లేవ్లోని దేవి ఉపాసకులు రాచర్ల రవీంద్ర శర్మ గృహం నందు నిర్వహిస్తున్న శ్రీ దేవి నవరాత్రి వేడుకల ప్రారంభోత్సవ కార్యక్రమానికి B R S L P whip M L A K P Vivekanand ముఖ్య అతిథిగా హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మవారి కృపా కటాక్షాలు కరుణతో ప్రజలంతా సుఖ సంతోషాలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ సన్నా శ్రీశైలం యాదవ్, పార్టీ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు శ్రీషా ప్రవీణ్ రావు, పూజారి వసంత, లక్ష్మణ్ గౌడ్, డప్పు కిరణ్, కాలనీ వాసులు పాల్గొన్నారు.
దక్షిణామ్నాయ శారదా శృంగేరి జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి మహారాజ్ కి, జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ స్వామి మహారాజ్ కి, అస్మద్గురు కొడకండ్ల సిద్ధాంతి గారికి, దుర్గా భవానీ మాతా की జై.